రీసెంట్గా కొన్ని కాలేజెస్కి వెళ్తూ ఉంటాం జనరల్గా ఇలాంటి సెమినార్స్ అవి అన్నీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్టూడెంట్స్ తాలూకా అడిగేటువంటి క్వశ్చన్స్ కూడా ఏంటి అంటే, సార్ మాకు ట్రేడింగ్ అయితే చాలా ఇష్టం సార్, ఇన్వెస్టింగ్ అయితే కనుక చాలా కష్టం సార్, అందులోకి ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ ఎలా పనిచేస్తుంది చెప్పండి, డెరివేటివ్స్ అనాలిసిస్ ఎలా పనిచేస్తుంది చెప్పండి అనేటువంటి పద్ధతుల్లో, అండ్ డెరివేటివ్స్ నుంచి డబ్బులు ఎలా సంపాదించాలో చెప్పండి, ఇవి అడుగుతున్నారు తప్పించి సార్ కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ కంపెనీలో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్లు కూడా రావడం మానేసాయి. యంగర్ జనరేషన్ కూడా ఏంటంటే ఖేలో ఇండియా ఖేలో స్టైల్లోనే బెట్టింగ్ యాప్ స్టైల్లోకే మారిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. వరుసగా ఐదవసారి డెరివేటివ్స్ ఎక్స్చేంజెస్లలో ప్రపంచంలోనే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ మొదటి స్థానాన్ని పొందింది. డెరివేటివ్స్ ట్రేడింగ్ చేసే వారిలో తొంభై ఐదు శాతం మంది రీటైల్ ట్రేడర్స్ నష్టపోతున్నారని గణాంకాలు చెప్తున్నప్పటికీ, పోతే వెంట్రుక వస్తే కొండ అనే ధోరణిలో డెరివేటివ్ ట్రేడింగ్ చేసే వాళ్ళు ఎక్కువ అవుతున్నారా, లేక డెరివేటివ్స్ ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారా? Let's ask రావు గారు.
రావు గారు, గత కొంతకాలంగా especially post Covid Indian stock మార్కెట్లో వాల్యూమ్స్ విపరీతంగా పెరిగాయి. మనకి ఇంట్రాడే టర్న్ ఓవర్తో పోలిస్తే derivatives turn over almost four hundred four hundred times ఉంది. ఇది మనకి స్టాక్ మార్కెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? ఎస్పెషల్లీ రిస్క్ మేనేజ్మెంట్ విషయంలో ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతోంది?
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అంటే మా ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అంటే కనుక సెబీ పరంగా వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అన్ని క్రూషియల్ స్టెప్స్ ఏవైతే ఉంటాయో, రిస్క్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా తీసుకోవడం, తర్వాత కంప్లైన్స్ పరంగా చూసుకునేటప్పుడు చాలా స్ట్రెంగ్త్ అనేటువంటి చేయడం జరిగింది. ఎస్పెషల్లీ సెబీ పరంగా వచ్చేటప్పుడు ఇంట్రాడే ట్రేడర్స్కి అయితే కనుక సిగ్నిఫికెంట్గా చేంజెస్ అనేటువంటి మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి గేమ్ ప్లాన్ అనేటువంటిది అర్థం కాకపోవడం కావచ్చు, లేదంటే స్టాక్ మార్కెట్లో రియల్గా ట్రేడింగ్ అనేటువంటిది ఎట్లా వర్క్ అవుతుంది ఏంటి అనేటువంటిది వాళ్ళు కూడా అంచనా వేయకపోవడం అనేటువంటి మేజర్ రీజన్స్ వల్ల ఈ సిగ్నిఫికెంట్ షిఫ్ట్ అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ సెబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో సో దాంట్లో ninety five percent of retail traders lose money అని చెప్పేసి అని ఉంది. దాంట్లో పాటు ఏంటంటే ninety five percent of volumes ఏవైతే ఉన్నాయో డెరివేటివ్స్లోనే ట్రేడ్ అవుతుంది. సో మీకు ఏంటంటే నష్టం ఎక్కడైతే వస్తుందో అక్కడే ఎక్కువగా ట్రేడ్ చేయడం జరుగుతున్నది అనేటువంటి మేజర్ ఇంపాక్ట్ మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. సో ఇది పరేటో ప్రిన్సిపల్ కింద మనం చెప్పుకున్నావా, in fact eighty percent of the outcome comes from the twenty percent of activities అని ఏదైతే ఉందో, ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ట్రేడర్స్ ఎవరైతే డబ్బులు సంపాదిస్తున్నారో మిగతా తొంభై ఐదు శాతం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోవడం వల్ల దీనికి మనకి మిగతా ఫైవ్ పర్సెంట్ వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతున్నారు అన్నది. ఈ ఫైవ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కేవలం ట్రేడర్స్ మాత్రమే కాదు, సో ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్ కావచ్చు, బ్రోకర్స్ కావచ్చు, డిపాజిటరీస్ కావచ్చు, ఎక్స్చేంజెస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ ఫైవ్ పర్సెంట్ కేటగిరీలో ఉండడం వల్ల వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతున్నారు అనేది మనకు తెలుస్తున్నది. సో ఇక్కడ మనం చూసుకుంటే ninety seven percent of volumes డెరివేటివ్స్లో అది ఇండెక్స్ ఆప్షన్స్లో ఎక్కువగా ప్లే అవుతున్నాయి మనకి. సో ఇక్కడ ఇండెక్స్ ఆప్షన్స్లో ప్లే చేసుకుంటున్నప్పుడు ఏంటి అంటే దాంట్లో కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతున్నటువంటి, అంటే ఇంట్రాడే ఆప్షన్స్ ప్లే చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి క్లియర్ కట్గా మనం చెప్పుకోవచ్చు. సో దీనికి మేజర్ రీజన్స్ చెప్పుకోవాల్సి వచ్చేటప్పుడు అయితే కనుక ఒక అర డజన్ పైగానే ఉన్నాయి. సో ఈ ధోరణి ఎందుకు ఉంది అని అంటే కనుక సుమారు ఒక అర డజన్ పైగా పాయింట్లు ఉన్నాయి మనం డిస్కస్ చేసుకోవాలంటే ఈ అర డజన్ డిస్కస్ చేసుకోవాలి.
యా, తప్పకుండా sir, we are here to listen to that.
Okay, so దీంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే కాస్ట్ ఆఫ్ ట్రేడింగ్ అని చెప్పేసి మనం చూస్తాం. జనరల్గా డెవలప్డ్ కంట్రీస్లో వచ్చేటప్పటికి అయితే కాస్ట్ ఆఫ్ ట్రేడింగ్ అనేటువంటి చాలా తక్కువ. ఇండియాలో వచ్చేటప్పటికి ఎస్టీటీ కావచ్చు, exchange charges, SEBI charges, brokerage, G S T, ఇలాగ అనేక రకాలైనటువంటి కాస్ట్ ఉంటుంది. జనరల్గా క్యాష్ మార్కెట్లో ట్రేడింగ్ చేసుకునేటప్పుడు అయితే కనుక ఈ బ్రోకరేజ్ ఛార్జెస్ కావచ్చు, మిగతా యాన్సిలరీ ఛార్జెస్ ఏవైతే మనం చెప్పుకుంటామో, స్టాట్యూటరీ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అవి క్యాష్ మార్కెట్లో కొంచెం ఎక్కువ. ఆప్షన్స్లోకి వచ్చేటప్పటికి అంటే పర్ లాట్ వైజ్ చెప్తూ ఉంటాం కాబట్టి సో అక్కడ ఆప్షన్స్ తాలూకా బ్రోకరేజ్ అండ్ మిగతా స్టాట్యూటరీ ఛార్జెస్ అన్నీ కూడా తక్కువగా అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. సో క్యాష్ మార్కెట్ నుంచి ఆప్షన్స్లోకి రావడానికి one of the major reason ఇది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి గతంలో అయితే మనకి క్యాష్ మార్కెట్లో ఇంట్రాడే లెవరేజ్ అనేటువంటిది ఉండేది. సో సెబీ రీసెంట్గా two thousand twenty one twenty two నుంచి తీసేయడం జరిగింది. బట్ ఆప్షన్స్కి వచ్చేటప్పటికి అయితే కనుక ఈజీగా five X to ten X మధ్యలో లెవరేజ్ అనేటువంటిది మనం ఈజీగా తీసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశం చాలామంది ట్రేడర్స్కి అవకాశం, అవగాహన రెండు వచ్చాయి కాబట్టి సో క్యాష్ మార్కెట్స్ నుంచి డెరివేటివ్స్లోకి, ఎస్పెషల్లీ ఆప్షన్స్లోకి రావడం జరిగింది. మూడోది వచ్చేటప్పటికి ఏంటంటే up front margining requirement. Say for example cash మార్కెట్లో ఒక పొజిషన్ తీసుకోవాలి అంటే సో ఎక్స్చేంజ్ రిక్వైర్డ్ మార్జిన్ ఎంతైతే కావాలో అంత మార్జిన్ని ముందస్తు పెట్టుబడిగా పెట్టి వీళ్ళు పొజిషన్ని తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆర్డర్ పెట్టడానికి ముందు ఈ అమౌంట్ అనేటువంటిది వాళ్ళ ట్రేడింగ్ అకౌంట్లో ఉండాల్సి వచ్చినటువంటి.
Okay
but ఇప్పుడు ఏంటంటే ఆప్షన్స్లో మనం జనరల్గా చెప్పుకునేటప్పుడు ఏంటంటే ఓన్లీ ప్రీమియం అమౌంట్ ఒకటి ఉంటే సరిపోద్ది. సో అక్కడ ఏంటంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ వాల్యూని లిఫ్ట్ చేయాలి అనేటప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ ఉంది, నిఫ్టీకి పది లక్షల రూపాయలు కాంట్రాక్ట్ వాల్యూ అవుతుంది. పది లక్షలకి అప్ ఫ్రంట్ ట్వంటీ పర్సెంట్ వేసుకుంటే కనుక రెండు లక్షల రూపాయలు మనకి మన అకౌంట్లో ఉండాల్సినటువంటి అవసరం ఉండేది, క్యాష్ మార్కెట్లో చేయాల్సి వస్తుంది.
okay
but అదే మనం ఆప్షన్లో తీసుకుంటే కనుక ఓ పదివేల రూపాయలకు పదిహేను వేల రూపాయలకు అంటే రెండు లక్షలు పెట్టుబడి పెట్టాల్సిన చోట పది పదిహేను వేలకి పొజిషన్ వస్తున్నది కాబట్టి సో సిగ్నిఫికెంట్గా క్యాష్ మార్కెట్ కన్నా మనకి వాల్యూమ్ ఆప్షన్స్లో బెస్ట్ అని చెప్పేసి అని చాలామంది మారడం జరిగింది. అండ్ ట్యాక్సేషన్ పరంగా వచ్చినా కూడా ఇంట్రాడే ట్రేడింగ్ చేసినా are in fact option trading చేసినా కూడా ట్యాక్స్ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో, సో ట్యాక్స్ స్లాబ్ పరంగా చూసుకునేటప్పుడు రెండింటికి కూడా బిజినెస్ ఇన్కమ్ కింద చూస్తాము అండ్ థర్టీ పర్సెంట్ బ్రాకెట్లోకి రావడం జరుగుతుంటుంది. అండ్ ఆప్షన్ ట్రేడింగ్ వచ్చేటప్పుడు అయితే కనుక నాన్ స్పెక్యులేటివ్ కింద చూస్తాము, ఇంట్రాడే వచ్చేటప్పటికి అయితే కనుక స్పెక్యులేటివ్ కింద చూస్తాం. నాన్ స్పెక్యులేటివ్ స్పెక్యులేటివ్లోకి వచ్చేటప్పుడు అయితే ఎయిట్ ఇయర్స్ పాటు మనం లాసెస్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. బట్ అదే స్పెక్యులేటివ్లో అయితే ఓన్లీ ఫోర్ ఇయర్సే క్యారీ ఫార్వర్డ్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ ట్యాక్స్ ఆర్బిట్రేజ్ పరంగా చూసుకున్నా కూడా ఆప్షన్ ట్రేడింగ్లో బెనిఫిట్ కనబడుతుంది కాబట్టి సో ఆబ్వియస్గా క్యాష్ మార్కెట్ నుంచి ఆప్షన్ ట్రేడింగ్ అనేటువంటిది మైగ్రేట్ అవ్వడం చూస్తున్నాం. ఇదంతా పక్కన పెడితే ప్రతిరోజు పండగ అన్నట్టుగా ఏంటంటే మండే బ్యాంక్ ఎక్స్ ఉంటుంది, మిడ్ క్యాప్ నిఫ్టీ ఒకటి ఉంటుంది,
అవును సార్, ఈ మధ్య ఇది ఒక కొత్త ట్రెండ్ వచ్చేసింది.
కొత్త ట్రెండ్ వచ్చేసింది. సో ప్రతిరోజు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ట్రేడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా మంగళవారం ఏమో ఫిన్ నిఫ్టీ ఉంటుంది, బుధవారం బ్యాంక్ నిఫ్టీ ఉంటుంది, లక్ష్మీవారం ఏమో నిఫ్టీ ఉంటుంది, ఫ్రైడే వచ్చేటప్పటికి Sensex and U S D I N R options ఉన్నాయి. సో ప్రతిరోజు ఏదో రకంగా మనం డెరివేటివ్స్లో ట్రేడ్ చేసుకోవచ్చు. అంటే ఫ్యూచర్స్లో అయితే ప్రతిరోజు ఎక్స్పైరీ లేవు, బట్ ఆప్షన్స్కి వచ్చేటప్పుడు అయితే ప్రతిరోజు ఎక్స్పైరీ అనేటువంటిది ఉంది.
సో ఎవ్రీడే ఎక్స్పైరీ వల్ల మా ఆప్షన్స్ వాల్యూమ్ బాగా పెరిగింది,
సో బాగా పెరిగిందని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. బాగా కాదు, సిగ్నిఫికెంట్గా పెరిగింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
సిగ్నిఫికెంట్గా పెరిగింది.
బట్ డెవలప్డ్ కంట్రీస్లో వచ్చేటప్పటికి డైలీ ఎక్స్పైరీస్ కొన్ని కంట్రీస్లో ఉన్నాయి. బట్ స్టిల్ ఏంటంటే ప్రతిరోజు ఒక అండర్లైన్ పెట్టి ఆ అండర్లైన్కి ప్రతిరోజు ఎక్స్పైరీ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది ఫస్ట్ టైం మనం ఇండియా నుంచే మనకు డెవలప్ అయిందని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
అంటే మనకి ఇంకా బైనరీ ఆప్షన్స్ ఒకటే మిగిలాయంటారా? గంట గంటకి ఒక ఎక్స్పైరీ.
అవి కూడా రావచ్చేమో రేపు పొద్దున్న. ఏంటంటే రియల్ టైం సెటిల్మెంట్ అని చెప్పేసి అని సెబీ వాళ్ళు చెప్తున్నారు. టీ ప్లస్ టూ నుంచి టీ ప్లస్ వన్కి, టీ ప్లస్ వన్ నుంచి real time T T day settlement అని చెప్పేసి అని ఏదైతే చెప్తామో, నిజంగా ఆ టీ డే సెటిల్మెంట్ అనేటువంటిది ఇంప్లై చేస్తే కనుక ప్రతి గంట గంటకి ఎక్స్పైరీ ఉండేటువంటి అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే రూల్ అవుట్ చేయలేం, ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్ అలా ఉంది, గ్రోత్ అలా ఉంది కాబట్టి ఆ ఛాన్సెస్ అనేటువంటి ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay,
ఇప్పుడు మీరు చెప్తుంటే గుర్తొచ్చింది నాకు, ఇన్ఫ్యాక్ట్ మనం బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ తాలూకా ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే దీన్ని కొనమని అమ్మమని మనం ఏం చెప్పట్లేదు, రికమెండేషన్ జస్ట్ షోలో మామూలుగా discuss చేసుకుంటున్నాం.
yeah
సో ఎంసీఎక్స్ అనేటువంటిది ఏదైతే లిస్ట్ అయ్యి ఉందో అది కావచ్చు, తర్వాత ఏంటంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏదైతే లిస్ట్ అయ్యి ఉందో వాటి తాలూకా షేర్ ప్రైజెస్ చూడండి. లాస్ట్ వన్ ఇయర్లోనో లేదంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోనో చూసుకుంటే బీఎస్ఈ అనేటువంటిది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నది కాస్త టూ థౌజండ్ రూపీస్ వరకు వెళ్ళడం జరిగింది. ఎంసీఎక్స్ కూడా చూసుకునేటప్పుడు ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ప్రై దాని తాలూకా షేర్ ప్రైస్ కూడా అట్లాగే పెరగడం జరిగింది. సో ఇక్కడ ఇండస్ట్రీలో ట్రేడింగ్ యాక్టివిటీ పెరిగే కొద్దీ ఈ ఎక్స్చేంజెస్ తాలూకా స్టాక్ ప్రైజెస్ కూడా అంతలాగా పెరగడం జరిగింది.
true, yeah true true
in fact కరెక్ట్గా చెప్పాలి అంటే మనకి సెన్సెక్స్ తాలూకా ఆప్షన్స్లో లిక్విడిటీ రావడం, తర్వాత బ్యాంకెక్స్లో ఆప్షన్స్ ఎప్పుడైతే లిక్విడిటీ వచ్చిందో బీఎస్ఈ తాలూకా షేర్ ప్రైస్ కూడా చాలా ఫాస్ట్గా పెరగడం జరిగింది. అండ్ ఎంసీఎక్స్ వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళ ప్లాట్ఫామ్ టెక్నాలజీ అనేటువంటిది మార్చుకోవడం, అండ్ వాటిల్లో కూడా వాళ్ళు డెఫినెట్గా కొత్త కొత్త ఆప్షన్ అంటే కమోడిటీస్లో కూడా ఆప్షన్స్ ఎప్పుడైతే వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారో ఆ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా డెఫినెట్గా యాక్టివిటీ అనేటువంటిది పెరగడం జరిగింది. సో ఖేలో ఇండియా ఖేలో అనేటువంటి స్టైల్లో ఎప్పుడైతే నడుస్తుందో ఆబ్వియస్లీ వాటి అండర్లయింగ్ కంపెనీస్ తాలూకా స్టాక్ ప్రైజెస్ కూడా అంటే వెల్త్ క్రియేట్ చేసే అని చెప్పొచ్చు. అంటే అదేదో బ్యాడ్కి జరుగుతుంది అని చెప్పడం కాకపోయినా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వీటిల్లో వాటి పరంగా కూడా వాళ్ళకి ఈజీగా రావడం అని చెప్పేసి జరగవచ్చు మనం. ఇది మాత్రమే కాదు, అంటే ప్రస్తుతానికి ఇంకా బీఎస్ఈలో యాక్టివిటీ అనేటువంటిది ఇప్పుడు పెరుగుతున్నది. బిఎస్ఈ ఆప్షన్స్లో యాక్టివిటీ ఏదైతే ఉందో, ఇంకా చాలా మంది బ్రోకర్స్ అనేటువంటిది బిఎస్ఈ ఎఫ్ అండ్ ఇంకా యాక్టివేట్ చేయలేదు. ఒకవేళ యాక్టివేట్ చేస్తే ఇంకా అప్పుడు ఆప్షన్స్ యాక్టివిటీ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు బ్యాంక్ ఎక్స్లో కావచ్చు, సెన్సెక్స్లో కావచ్చు. ఇంకా ఆ రకంగా చూసుకుంటే ప్రతిరోజు ఏదో ఒక రకంగా మనం డబ్బులు సంపాదించడానికి ఎంత స్కోప్ ఉందో పోగొట్టుకోవడానికి కూడా అంతే స్కోప్ ఉంది అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇది మాత్రమే కాకుండా ఇంకొక పాయింట్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈజీ ఆన్బోర్డింగ్ అయిపోయింది. వేరే వ్యాపారాలకు వచ్చేటప్పుడు అయితే కనుక ఈజీ ఆన్బోర్డింగ్ అనేది ఉండదు. ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలి అనేటప్పుడు అనేక రకాల లైసెన్సులు తీసుకోవాల్సి వస్తుంది, గవర్నమెంట్ పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది, అప్రూవల్స్ అనేటువంటివి కావాలి.
అవును.
ఎటువంటి పెద్దగా అప్రూవల్స్ అక్కర్లేకుండా అకౌంట్ ఓపెన్ చేయగలిగేటువంటి అవకాశం ఉంది అంటే కేవలం ఒక పాన్ కార్డు, ఆధార్ కార్డు, ఒక డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే చాలు. ట్రేడింగ్లో, ఆప్షన్స్లో ట్రేడింగ్ ఈజీగా ఎవరైనా సరే ఎంట్రీ బ్యారియర్ ఎంట్రీ బ్యారియర్ అనేటువంటిది ఏదైతే ఉందో
మీరు ఎంట్రీ బ్యారియర్ అంటుంటే నాకు ఒక విషయం, ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. మనకి option writing and options buying ఈ రెండింటిని కంపేర్ చేస్తే మనకి ఆప్షన్ రైటింగ్లో ఎంట్రీ బ్యారియర్స్ ఎక్కువ. అంటే ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మనకు ఒక వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలతో కూడా ఆప్షన్ బయింగ్ అనేది చేయొచ్చు. కానీ ఆప్షన్ సెల్లింగ్ చేయాలంటే మనకి ఫుల్ మార్జిన్ ఉండాల్సి ఉంటుంది. సో కానీ మనకి కన్సిస్టెంట్ ఇన్కమ్ అనేది ఉండే అవకాశము ఆప్షన్ సెల్లింగ్లోనే ఎక్కువ ఉంటుంది. Option sellers they usually make more money than option buyers. అంటే the system has been design in such a way that I mean it's not democratic అని అనిపించట్లేదా మీకు? అంటే ఆ సిస్టమ్ డిజైన్ చేయడంలోనే ఆప్షన్ సెల్లర్స్ కి ఫేవర్ గా డిజైన్ చేశారు అని అనిపించట్లేదా?
అట్లా ఉండదు. ఏంటంటే options as a different instrument కింద చెప్పుకునేటప్పుడు వాటి తాలూకా పే ఆఫ్ కావచ్చు, రైటింగ్ స్టైల్ కావచ్చు ఏదైతే ఉంటుందో, అంటే వాటి పర్ఫామ్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో. సో జనరల్గా చాలామంది అనుకునేది ఏంటంటే ఓకే ఆప్షన్స్ అంటే కనుక ఒక క్యాష్ మార్కెట్లో షేర్స్ ఎలా అయితే కొంటామో అలా కొనుక్కుంటే సరిపోతుంది, లేదంటే ఫ్యూచర్స్లో ఎలా అయితే ట్రేడ్ చేస్తామో అలా చేస్తే సరిపోతుంది అనేటువంటి పద్ధతుల్లో చాలామంది ఆలోచిస్తారు. Options are completely different beast అనేటువంటి విషయం చాలా తక్కువ మందికి అర్థమవుతుంటుంది. అది అర్థమైతేనే కానీ బిజినెస్ తాలూకా టాక్టిక్స్ అనేటువంటివి చాలా తక్కువ మందికి అర్థమవుతుంటాయి. సో ఇక్కడ ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి వాళ్ళ తాలూకా లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో, అంటే వ్యాపారంలో ఉండాల్సినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉంటాయో అవి తెలుసుకోకుండా దిగితే కనుక మీరు అన్నట్టుగా ఓకే ఇదేదో లోపల ఏదో స్కామ్ ఉంది, ఆప్షన్స్ అంటేనే ఇలా డిజైన్ చేయబడ్డాయేమో అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తుంటారు. బట్ ప్రతి ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో ఆ ఇన్స్ట్రుమెంట్ తాలూకా ఫంక్షనింగ్ ఏదైతే ఉందో దాన్ని అండర్స్టాండ్ చేసుకోకపోతే కనుక, సో మీరు చెప్పినటువంటి ఏమంటారంటే ఐడియాలజికల్ డిఫరెన్సెస్ అనో లేదంటే అర్థం చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో అది చాలా తప్పు అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇంకొక పాయింట్ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, జనరల్గా క్యాష్ మార్కెట్లో అయితే కనుక మన మార్జిన్ రిక్వైర్మెంట్ కావాలి, ఫ్యూచర్స్కి అయితే మార్జిన్ రిక్వైర్మెంట్ కావాలి, వాటి తాలూకా పే ఆఫ్ అంటాం, అంటే లాభ నష్టాలు ఏవైతే ఉంటాయో అవి లీనియర్గా ఉంటాయి. యాక్చువల్గా అయితే మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒకవేళ సే ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను, ఇది కొనమని అమ్మమని కాదు. ఒక రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉంది, ఇప్పుడు రెండు వేల మూడు వందలలోనో రెండు వేల ఐదు వందలలోనో ఉంది. ఓకే, మనం ఒక వంద షేర్లు కొంటే కనుక అది పెరిగే ప్రతి వంద రూపాయలకి మనకు వచ్చేటువంటి లాభం ఒకలాగే ఉంటుంది. ఒకవేళ అదే స్టాక్ వంద రూపాయలు పడితే కనుక వచ్చేటువంటి నష్టం ఒకలాగే ఉంటుంది. ఫ్యూచర్స్ కూడా ఇంచుమించు పే ఆఫ్ అనేటువంటిది లీనియర్గానే ఉంటుంది. అంటే పెరిగేటువంటి ప్రతి వంద రూపాయలకి ఒకలా ఉండడం, పడేటువంటి ప్రతి వంద రూపాయలకి ఒకలా ఉండడం. బట్ ఆప్షన్స్కి వచ్చేటప్పటికి మనం ఏదైతే స్ట్రైక్ ప్రైస్ కావచ్చు, తర్వాత దాని తాలూకా మనీనెస్ ఏవైతే ఉంటాయో అది కావచ్చు, టైం వాల్యూ కావచ్చు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ వల్ల మనకు వచ్చేటువంటి లాభాలు నష్టాలు అనేటువంటివి క్లియర్ కట్గా మారుతూ ఉంటాయి. సో దాన్ని చాలా తక్కువ మంది మాత్రమే అర్థం చేసుకుంటారు. సో ఈ తక్కువ మంది అర్థం చేసుకోవడం వల్ల ఏంటంటే మీలా చెప్పినట్టుగా ఏంటంటే ఓకే ఆప్షన్స్ అంటే ఏదో డిఫరెంట్గా డిజైన్ చేయబడ్డాయి, ఇన్స్టిట్యూషన్స్ లాభపడడం కోసం డిజైన్ చేయబడ్డాయి, రిటైలర్స్ నష్టపోవడానికి డిజైన్ చేయబడ్డాయి అనేటువంటి ఆరోపణలు వస్తుంటాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేస్తే చాలు పది లక్షల రూపాయలు నిఫ్టీ తాలూకా contract value. Say for example expiry రోజు ఉంది, ఎట్ the money option తీసుకుంటే కనుక ఒక యాభై రూపాయలు ఎంతో ఉంటుంది.
Exactly.
యాభై మల్టిప్లైడ్ బై లాట్ సైజ్ ఇంకొక యాభై, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు పెడితే పది లక్షల రూపాయలు కాంట్రాక్ట్ వాల్యూని లిఫ్ట్ చేస్తున్నాం మనం. అదే మనం రియల్ ఎస్టేట్లో కావాల్సి వస్తే ఒక కోటి రూపాయలు ప్రాపర్టీ కొంటున్నాం అంటే వాడు అడ్వాన్స్ ఎంత, కనీసం ఒక two and half percent five percent ten percent అడుగుతాడు. అంటే టూ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే రెండున్నర లక్షల రూపాయలు. అంటే కోటి రూపాయలు ప్రాపర్టీ తీసుకుంటున్నప్పుడు రెండున్నర లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ చేస్తున్నాం. బట్ మనం ఇండెక్స్ ఆప్షన్స్లోనో లేదంటే స్టాక్ ఆప్షన్స్కి వచ్చేటప్పటికి ఒక పది లక్షల రూపాయలు కాంట్రాక్ట్ వాల్యూ తీసుకుంటున్నాం అంటే రెండు వేల ఐదు వందలతో పెట్టుబడి పెడుతున్నాం అంటే వేస్తే చిన్న తాడు కడుతున్నాం, వస్తే కొండ వస్తుంది లేకపోతే లేదు అనేటువంటి పద్ధతుల్లో ఎంతమంది ఆలోచిస్తున్నారో మీకు ఇక్కడ అర్థం అవుతుంది.
వస్తే కొండ.
సో మేజర్గా ఇక్కడ ఏంటంటే ఆప్షన్స్ యాక్టివిటీ పెరగడానికి అండర్స్టాండింగ్ లోపం అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇది మాత్రమే కాకుండా ఇందాక మీరు చెప్పినట్టుగా ఆప్షన్ సెల్లింగ్కి ఎక్కువ మార్జిన్ కావాలన్నారు. లిమిటెడ్ రిస్క్ స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫ్యాక్ట్ ప్రపంచం మొత్తంలోని ఒక వేరియబుల్ స్పాన్ మార్జినింగ్ సిస్టమ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. అంటే మనకు ఉండేటువంటి ఆప్షన్ పొజిషనింగ్ బట్టి మార్జిన్స్ కూడా రిక్వైర్డ్ ఎంతైతే అమౌంట్ కావాలో అది కూడా మారుతూ ఉంటుంది. ఆ సిస్టమ్ కేవలం ఇండియాలోనే ఉంది అంటే కనుక డెఫినెట్లీ అది ఒక రకమైనటువంటి ప్లస్ పాయింట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే నేకెడ్గా పొజిషన్ సెల్ చేయాల్సి వచ్చినప్పుడు చాలా మందికి ఏంటంటే ఆల్రెడీ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్నారు కాబట్టి నిఫ్టీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ఆప్షన్ అమ్మాలి అంటే కనుక లక్ష ఇరవై వేల నుంచి లక్షన్నర మార్జిన్ కావాలి. బట్ దానికి ఎగెన్స్ట్గా ఇంకో, ఎందుకంటే ఆప్షన్ ఎప్పుడైతే అమ్ముతున్నామో అది అన్లిమిటెడ్ రిస్క్ కింద థియరిటికల్గా ఉంది.
యా.
సో దానికి బదులు మనం ఏదైనా ఒక హెడ్జ్ అనేటువంటి చేసుకుంటే, అంటే ఈ రైటింగ్కి ఎగెన్స్ట్గా పొజిషన్ ఇంకేదైనా ఆప్షన్ బై చేసుకోవడం, లేదంటే కౌంటర్గా ఇంకొక రివర్స్ లెగ్ ఏదైనా బిల్డ్ చేస్తే మార్జినింగ్ రిక్వైర్మెంట్ చాలా తగ్గిపోద్ది మీకు. సో ఇన్ఫ్యాక్ట్ మీరు ఆప్షన్ బయ్యింగ్కి ఏదైతే రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు అనుకుంటున్నారో, ఓకే, దానికి బదులు ముప్పై వేలు నలభై వేల రూపాయలకి మనకు కావాల్సినటువంటి మార్జిన్ ఏదైతే ఉందో, సో ఈ కౌంటర్ పొజిషన్ అంటే అన్లిమిటెడ్ రిస్క్ నుంచి లిమిటెడ్ రిస్క్ ఎప్పుడైతే మనం మార్చుకోగలుగుతున్నామో మార్జినింగ్ సిస్టమ్స్ అనేటువంటివి చాలా మారిపోతుంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
కాకపోతే చాలా మంది రిటైల్ ట్రేడర్స్ కి ఈ స్ట్రాటజీస్ మీద అవగాహన ఉండదు అనేది కూడా ఒక Important question.
So obviously అంటే ఇప్పుడు రిటైల్ ట్రేడర్స్ కోసం చెప్తున్నారు కాబట్టి ఇంకొక మేజర్ పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. జనరల్గా ఒక మ్యూచువల్ ఫండ్ మేనేజర్ కావచ్చు, ఒక పోర్ట్ఫోలియో మేనేజర్ ఎవరైతే ఉంటారో ఒక twenty years story, ten years story, India will grow అని చెప్పేసి అని, India will become ten trillion dollar economy, thirty trillion dollar economy అని చెప్పేసి చెప్తూ ఉంటాం మనం. అలాంటి సిచ్యువేషన్లో ఆ గ్రోత్ స్టోరీ కోసం వచ్చేటప్పటికి investing activity should be different completely. అంటే ఇప్పుడు రిటైల్ ట్రేడర్స్ కోసం మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి కిట్టి వేరేగా ఉండాలి, ట్రేడింగ్ చేయాల్సినటువంటి కిట్టి వేరేలా ఉండాలి.
Okay
in fact ఇప్పుడు సైకాలజీ ఎలా ఉంది అంటే కనుక యావరేజ్ హోల్డింగ్ పీరియడ్ వచ్చేటప్పటికి థర్టీ మినిట్స్ కింద వచ్చింది. అంటే ఒక డెరివేటివ్ పొజిషన్ తీసుకున్నాడు అంటే అరగంటలో దాని తాలూకా భవితవ్యం అయితే లాభం రావాలి లేకపోతే నష్టం రావాలి. ఇందాక మీరు చెప్పినట్టుగా బైనరీ ఆప్షన్స్ అన్నారు, గంట గంటకి ఎక్స్పైరీ అని, గంట కూడా చాలా ఎక్కువ. In fact thirty minutes average holding period ఉందని చెప్పేసి అని ఒక సర్వే అనమాట.
ఓకే
సో ఇన్ఫాక్ట్ మనకి వీక్లీ డెరివేటివ్స్ వచ్చిన అంటే ఒక వారం రోజుల పాటు పొజిషన్ని హోల్డ్ చేసుకోవచ్చు అనేటువంటి ఆప్షన్ ఉన్నా కూడా లేదు సార్ మాకు వారం రోజులు కూడా చాలా ఎక్కువ సార్, వారం రోజులు అంటే మాకు అరవై ఏళ్ళు వచ్చేస్తాయి సార్ అన్నట్టుగా చాలా మంది ఫీల్ అవుతుంటారు. అలా కాకుండా థర్టీ మినిట్స్లో భవితవ్యం తేలిపోవాలి. ఇన్ఫాక్ట్ ఒక సినిమాకి వెళ్ళినా ఒక మూడు గంటలు చూస్తాం, లేదంటే ఒక వెబ్ సిరీస్ చూసినా కూడా ఒక వన్ అవర్ చూస్తాం.
అంటే అంటే ఇప్పుడు షార్ట్స్ టైం కదండి, యూట్యూబ్ షార్ట్స్ టైం వచ్చింది మనకి, ఇన్స్టా రీల్స్ టైం వచ్చింది కాబట్టి ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాల్సిందే.
అంటే సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాల్సిందే. అంటే అంటే ఇప్పుడు దాంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు లెందీ కంటెంట్ ఏదైతే ఉందో లెందీ కంటెంట్ కూడా డిమాండ్ ఉంది. సో దాని ఏంటంటే investment పద్ధతిలో మనం మాట్లాడుకోవచ్చు.
Yeah yeah yeah
షార్ట్ కంటెంట్ ఏదైతే ఉందో సరే షార్ట్స్ చూడొచ్చు, మరి థర్టీ సెకండ్ షార్ట్స్ కాకపోయినా సరే అట్లీస్ట్ ఒక వన్ మినిట్ షార్ట్స్ లాంటివి ఏవో ఉన్నాయి, వన్ అవర్లీ ఎక్స్పైరీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అండ్ ఇంకో మేజర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఇవ్వవచ్చింది అంటే రీసెంట్గా కొన్ని కాలేజెస్కి వెళ్తూ ఉంటాం జనరల్గా ఇలాంటి సెమినార్స్ అవన్నీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్టూడెంట్స్ తాలూకా అడిగేటువంటి క్వశ్చన్స్ కూడా ఏంటి అంటే, సార్ మాకు ట్రేడింగ్ అయితే చాలా ఇష్టం సార్, ఇన్వెస్టింగ్ అయితే కనుక చాలా కష్టం సార్, అందులోకి ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ ఎలా పనిచేస్తుంది చెప్పండి, డెరివేటివ్స్ అనాలిసిస్ ఎలా పనిచేస్తుంది చెప్పండి అనేటువంటి పద్ధతుల్లో, అండ్ డెరివేటివ్స్ నుంచి డబ్బులు ఎలా సంపాదించాలో చెప్పండి, ఇవి అడుగుతున్నారు తప్పించి సార్ కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ కంపెనీలో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్లు కూడా రావడం మానేసాయి. యంగర్ జనరేషన్ కూడా ఏంటంటే ఖేలో ఇండియా ఖేలో స్టైల్లోనే బెట్టింగ్ యాప్ స్టైల్లోకే మారిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
yeah సో మీరు చెప్పిన దాన్ని బట్టి ఇంకోటి ఇందాక మీరు చెప్పిన చెప్పారు ninety five percent of the retail investors are losing money అని. సో దీన్ని బట్టి మనకి ఒకటి అర్థమైంది ఏంటంటే, అంటే ఒక ఫేమస్ స్టేట్మెంట్ కూడా ఉంది, derivatives are the weapons of mass wealth destruction అని ఒక ఫేమస్ కొటేషన్ ఉంది. సో మనకి ఈ ఆప్షన్ ట్రేడింగ్ వల్ల మొత్తం స్టాక్ మార్కెటే ఒక గ్యాంబ్లింగ్ అనే ఒక భావన పబ్లిక్లో ఏర్పడుతుంది. అయితే ఈ భా ఈ పరిస్థితిని మార్చడానికి స్టేక్ హోల్డర్స్ అందరూ ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని నేను టూ పాయింట్స్ కింద నేను విడదీస్తాను. యాక్చువల్గా అయితే ఇప్పుడు స్టాక్ మార్కెట్ అంటేనే నష్టాల కింద వస్తాయి, డెరివేటివ్స్లో ప్లే చేస్తే in fact weapons of mass mass destruction అని చెప్పేసి మీరు ఏదైతే చెప్పారో, వారెన్ బఫెట్ కొటేషన్ ఏదైతే ఉందో చెప్పారో, in fact Warren Buffett himself plays in derivatives. తనకు వచ్చేటువంటి రెగ్యులర్ ఇన్కమ్ ఏదైతే ఉందో he sells options regularly.
Okay
So obviously అక్కడ చూసుకునేటప్పుడు ఏంటంటే he don't buy options. అంటే ఒకవేళ బై చేయాల్సి వచ్చినా కూడా జస్ట్ బేసిక్ హెడ్జింగ్ కోసం చూసుకుంటారు తప్పించి ఇన్స్టిట్యూషనల్ ప్లేయర్స్ మీకు ఇలాంటి కొటేషన్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు దాన్ని కాంట్రాగా ప్లే చేస్తారు అనేటువంటి విషయం మనకి జనరల్గా తెలిసిందే. అంటే ఇప్పుడు వారెన్ బఫెట్ చెప్పింది అంతా కూడా అబద్ధం అని నేను చెప్పను.
okay
అంటే ఇప్పుడు వారెన్ బఫెట్ తాలూకా ట్రేడింగ్ స్టైలు, ఇన్వెస్టింగ్ స్టైలు తీసుకుంటే ఆయన చెప్పిన దానికి ఆయన చేస్తున్న దానికి పొంతం లేదు అనేటువంటి విషయం చాలాసార్లు మనకి క్లియర్ కట్గా తెలుస్తూ ఉంటుంది. అంటే ఇది మాత్రమే కాకుండా ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్కి రా రావడానికి మేజర్ రీజన్ ఏంటి అంటే ఒకటి కుర్రతనం అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఈ డెరివేటివ్స్లో ప్లే చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో యావరేజ్ ఏజ్ వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ టూ మధ్యలో ఉంటుంది. సో ఆ ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ టూ మధ్యలో ఉండే వాళ్ళకి ఏంటి అంటే quick money and quick easy money అని చెప్పేసి అని, ఆ తర్వాత ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి, double your money in one month అనో, లేదంటే tripling your money in quarter అని చెప్పేసానో, లేదంటే నేను ఇగో చూడండి నాకు పది లక్షల రూపాయలు ప్రాఫిట్ వచ్చిందని ఫేక్ స్క్రీన్ షాట్స్ ఎవరైతే పెట్టారో బాప్ ఆఫ్ చార్ట్స్ లాంటి వాళ్ళు కావచ్చు, గణేష్ కొమ్మ వాళ్ళు కావచ్చు, డే ట్రేడర్ తెలుగు వాళ్ళు కావచ్చు, లేదంటే మూర్తి నాయుడు కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం ఈ ఒక ఇండస్ట్రీని ఒక రకంగా ఒక పక్క కార్నర్ చేసినట్టుగా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికి ఏంటంటే నాకు లాభం ఇప్పుడు వచ్చిందా, నేను క్లయింట్ని ఇప్పుడు నేను మభ్యపెట్టి వాడి దగ్గర నుంచి నేను ట్రేడింగ్ చేయించానా, వాడి దగ్గర నుంచి నేను సబ్స్క్రిప్షన్ తెప్పించుకున్నానా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఇన్స్ట్రుమెంట్ ఉండడం వల్ల తప్పు లేదు, ఆ ఇన్స్ట్రుమెంట్ని గైడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేదంటే యూజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు దాన్ని గ్యాంబ్లింగ్ యాటిట్యూడ్ కింద తీసుకున్నారు అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఇది మాత్రమే కాకుండా ఇన్స్టిట్యూషన్స్ ఇంకా మనం చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే డిస్కౌంటెడ్ బ్రోకర్స్ కూడా, ఎందుకంటే ఒక బ్రోకర్ ఉన్నాడు అంటే వాడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే వాడు వాళ్ళ క్లయింట్ ఎంత యాక్టివ్గా ట్రేడ్ చేస్తే అంత ఎక్కువగా వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
trade చేస్తే అంత yeah true
అంటే ఇక్కడ నేను డిస్కౌంటెడ్ బ్రోకర్స్ ఉన్నారు వాళ్ళ వల్లే ఇది జరుగుతున్నది నేను చెప్పట్లేదు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆజ్యం పోసాయని చెప్పేసి చెప్పొచ్చు.
they made it easy.
They made it easy. అంటే ఇప్పుడు ఎవరైనా మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి అన్నా కూడా, లేదంటే ఎవరైనా కోర్స్ నేర్చుకోవాలి అన్నా కూడా యూట్యూబ్లో కోర్స్ నేర్చుకుంటారు, అక్కడికి వెళ్ళి ఒక రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలతోనో ట్రై చేస్తుంటారు. సో ఆ ట్రై చేసినప్పుడు ఏంటంటే వాడికి ఎలాగా ninety five percent lose money అని చెప్పేసి అని సెబీ ఇచ్చింది డిస్క్లోజర్ కూడా. సో వాడు ఖచ్చితంగా నష్టపోతాడని తెలుసు, తెలుసు తెలిసినా కూడా still he is doing in that way అంటే మేబీ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే he is not using it in right way అని చెప్పేసి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మీరు వారెన్ బఫెట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే చెప్పారో, he is using the instrument in the right way so that he is getting a regular cash flows. అంటే ఓవరాల్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అగెయిన్స్ట్గా తిను ఈ ఆప్షన్స్ అనేటువంటి ప్లే చేసుకోవడం, money management, risk management, trade management ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే తను కూడా డబ్బులు సంపాదించగలుగుతున్నాడు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇన్స్టిట్యూషన్స్కి ఈ టైప్ ఆఫ్ చేయడానికి స్కోప్ ఉంది, రిటైల్ ఇన్వెస్టర్స్కి అంత స్కోప్ లేదు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
అయితే ఈ స్టేక్ హోల్డర్స్ విషయం తీసుకుంటే గవర్నమెంట్ కానీ మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఈ పరిస్థితి మార్చడానికి వాళ్ళు ఏది ఏమి చేస్తున్నారా, చేయట్లేదా? ఒకవేళ చేయకపోతే ఎందుకు చేయట్లేదు?
అంటే వీళ్ళు చేయట్లేదు అని చెప్పేసి అని మనం డైరెక్ట్గా చెప్పడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు ప్రోడక్ట్ని మాత్రమే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ప్రోడక్ట్ని ఎలా వాడాలి అనేటువంటిది అగైన్ మళ్ళీ రిటైలర్స్ దగ్గరే ఉంటుంది. అండ్ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే ఎక్కువగా ట్రేడ్ చేయించాలా వద్దా, వెల్త్ క్రియేషన్ చేయాలా లేదా అనేటువంటి పద్ధతుల్లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు it's a different thing. కానీ ఇక్కడ బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ సెబీకి కావచ్చు, గవర్నమెంట్కి కావచ్చు, ఎక్స్చేంజెస్కి కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటున్నారు అంటే తప్పులేదు. అయితే ఏంటంటే అవి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బ్యాక్ ఫైర్ అవ్వడం కానీ, లేదంటే వాటిని వేరేగా వాడుకోవడం అనేటువంటి జరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనం చెప్పాల్సి వచ్చినప్పుడు గవర్నమెంట్కి మేజర్గా ఆదాయం వచ్చేటువంటి వనరులు మనం చూసుకునేటప్పుడు ఏంటంటే సిగరెట్ నుంచి, తర్వాత మందు నుంచి, అండ్ అదే రకంగా గ్యాంబ్లింగ్ నుంచి ఎక్కువగా రెవెన్యూ వస్తుందని చెప్పేసి చాలా ఓపెన్గా తెలిసిన సీక్రెటే, ఎందుకంటే వాటిని అవి అరికట్టలేవు అనేటువంటి.
యా
అయితే ఇప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను కదా అని చెప్పేసి అని ట్రేడింగు, ఇన్వెస్టింగు అదే కోవలోకి వస్తాయని చెప్పేసి అని మాత్రం అనుకోవద్దు. అయితే ఏంటంటే జరిగేటువంటి యాక్టివిటీ నుంచి రెవెన్యూ ఏదైతే ఉందో రెవెన్యూ జనరేట్ అవుతుంది, రెవెన్యూ గవర్నమెంట్కి యూజ్ అవుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్టీటీ రూపంలో ఏదైతే ఉందో, సో జనరల్గా మనం ప్రతి ట్రాన్సాక్షన్కి చేసేటప్పుడు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అనేటువంటిది పే చేయడం జరుగుతూ ఉంటుంది. So twenty five thousand crores of revenue ఏదైతే ఉందో గవర్నమెంట్కి డైరెక్ట్గా రావడం జరుగుతుంది. రెండోది వచ్చేటప్పటికైతే కనుక జిఎస్టీ కలెక్షన్ చూసుకునేటప్పుడు మనం ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ మాట్లాడుకున్నాం. సో దాని పరంగా చూసుకునేటప్పుడు జిఎస్టీ రెవెన్యూస్ ఏవైతే ఉంటాయో ఒక ఐదు వేల కోట్లు అనేటువంటిది ఈజీగా గవర్నమెంట్కి అక్కడ రావడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో దాని పరంగా చూసుకున్నప్పుడు ఇంకొంత అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇది పక్కన పెడితే మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్చేంజెస్కి ఒక పదివేల కోట్లు, మొత్తం ఇండస్ట్రీ బ్రోకింగ్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళకు ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఇన్ని రకాలైనటువంటి ఆదాయ వనరుల కింద ఈ ప్రోత్సహించడం అనేటువంటిది చూసుకునేటప్పుడు obviously it is a clear cut conflict of interest అని మీకు అనిపిస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే ఇంత ఇంత రెవెన్యూ వాళ్ళకి వస్తున్నప్పుడు వాళ్ళు ఈ సిస్టమ్ని మార్చడానికి అంత, I mean, సిస్టమ్ని ఇన్ ఫేవర్ ఆఫ్ రిటైలర్స్గా మార్చడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారా, చూపించరా?
సో ఆ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని నేను చెప్పట్లేదు ఇక్కడ. సో అందుకోసం అనేసే ఈ ఇన్వెస్టర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో, సో సెబీ వాళ్ళు కావచ్చు, Exchanges కావచ్చు, వీటిని ఎలా అయితే వాడాలో అటువంటి ఇన్వెస్టర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద బాగా ప్రోత్సహించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడైతే ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ని అరికట్టడానికి ఎవరైతే మిస్గైడ్ చేస్తున్నారో ఆ మిస్గైడ్ చేయకుండా రైట్ వేలో ఎవరైతే డీల్ చేయాలో అనేటువంటి పద్ధతుల్లోకి వచ్చేటప్పటికి ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ని రెగ్యులేట్ చేయడానికి, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ని రెగ్యులేట్ చేయడానికి, రీసెర్చ్ అనలిస్ట్ని రెగ్యులేట్ చేయడం అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ స్టెప్స్ అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. బట్ ఏంటంటే spirit of the law and letter of the law అని చెప్పేసి అని ఉంటాయి. సో చట్టం ఒకలా చెప్తే అండర్స్టాండ్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఇంకోలా ఉంటారు.
యా
సో గ్రౌండ్ లెవెల్ రియాలిటీకి వచ్చేటప్పటికైతే కనుక దీన్ని మార్చడానికి ఉన్నటువంటి పరిధి చాలా తక్కువ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో దీన్ని అండర్స్టాండ్ చేసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైనటువంటి పద్ధతుల్లో లాంగ్ టర్మ్ ఎకనామిక్ యాక్టివిటీ కోసం, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం, సైమల్టేనియస్గా short term trading, swing trading కోసం అనేటువంటి చేసే పద్ధతుల్లో ఉంటే కనుక డెరివేటివ్స్ని సక్రమంగా వాడుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో వచ్చి ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, అసలు ఈ ఆప్షన్ ట్రేడింగ్ నష్టాల్లో ఫిన్ఫ్లుయెన్సర్స్ రోల్ ఎంత?
సో ఫిన్ఫ్లుయెన్సర్స్ రోల్ అనేటువంటిది ఆబ్వియస్లీ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి స్కూ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే వన్ వన్ మంత్లో డబల్ చేస్తాము, టూ మంత్స్లో ట్రిపుల్ చేస్తాము అనేటువంటివి కావచ్చు.
రీసెంట్గా సెబీ కూడా చాలా సీరియస్ అయినట్టుంది ఫిన్ఫ్లుయెన్సర్స్ విషయంలో.
సో ఇన్ఫ్యాక్ట్ చాలా కేసెస్ కూడా వచ్చాయి మనకి. పిఆర్ సుందర్ కేసు కావచ్చు, లేదంటే అర్షద్ వార్సీ టైప్ కేసు కావచ్చు, లేదంటే బాప్ ఆఫ్ చాట్స్ లాంటి కేసు కావచ్చు. ఇలాంటివి ఏవైతే వచ్చాయో ఆబ్వియస్లీ ఇవన్నీ క్రాక్ డౌన్ చేయడానికి చాలా స్ట్రింజెంట్ ఎఫర్ట్స్ అనేటువంటివి రెగ్యులేటర్స్ పెట్టడం జరుగుతున్నదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్గా వాళ్ళకు ఉన్నటువంటి పరిధి ఏంటి అంటే ప్రాపర్ ఫంక్షనింగ్ కోసం జరుగుతుందా లేదా అనేటువంటి చూసుకుంటున్నారు వాళ్ళు. సో ఇన్ఫ్యాక్ట్ రెగ్యులేటర్ చేయాల్సింది ఏంటి అంటే ఓకే ప్రాపర్ ఫంక్షనింగ్, తర్వాత రిటైల్ ఇన్వెస్టర్స్ తాలూకా ప్రొటెక్షన్ ఎవరైతే ఉందో అది ఖచ్చితంగా జరుగుతున్నది అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు.
అయితే ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ విషయంలో నేను ఒక పర్టికులర్ ట్రెండ్ అబ్జర్వ్ చేశాను కొంతమంది దగ్గర. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు రిజిస్టర్డ్ అయితే నాకేంటి, రిజిస్టర్ కాకపోతే నాకేంటి, నాకు లాభం వస్తుందా లేదా అన్నది ఒకటే ముఖ్యం. నాకు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ని నేను ఫాలో అయ్యి నాకు డబ్బులు వచ్చాయి కాబట్టి I'm happy, దానికి అగెనెస్ట్ ఎందుకు మాట్లాడతారు మీరు అని ఒక వాదన కొంతమంది చేస్తున్నారు. అది బాగా చదువుకున్న వాళ్ళు కూడా చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి అసలు అంటే మీరు ఏం చెప్తారు?
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకునేటప్పుడు ఏంటంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కడుపు నొప్పి వచ్చింది, యూట్యూబ్లో ఒక వీడియో చూశారు, అది రిజిస్టర్డ్ ఎంటిటీ చేశారా, ప్రాక్టీషనర్ చేశారా, లేదంటే ఎంబీబీఎస్ చదువుకున్నవాడు చేశాడా, లేదంటే ఎంబీబీఎస్ ప్రాక్టీస్ చేస్తూ లైసెన్స్ ఉన్నవాడు ఇచ్చాడా, పక్కన పెట్టేయండి. సో వాడు చెప్పింది చిట్కా ఏదో ఫాలో అయ్యారు, కడుపు నొప్పి తగ్గింది. సో దానివల్ల ఏంటి, ఆ కడుపు నొప్పి తగ్గిన దానివల్ల అవతలోడికి అథెంటిసిటీ పెరిగిందని మీరు అనుకుంటున్నారా?
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే మీకు కడుపు నొప్పి ఆ టైంకు మాత్రమే ఉంది, లేదంటే దాంట్లో వాడినటువంటి ట్రీట్మెంట్లో ఏదైనా ప్రాఫిట్ వచ్చి ఉండొచ్చు, లేదంటే దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏవీ లేకుండా క్యూర్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. సో అక్కడ అవతల వాడు ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో వాడి అదృష్టమో మీ అదృష్టమో మీరు సరిగ్గా ట్రేడ్ చేయడం వల్ల సరైనటువంటి ఇన్స్ట్రుమెంట్ ఆ టైంకి మీ జాతకం ఏదైతే ఉన్నాయో జాతకాల్లో ఉండాల్సినటువంటి నవగ్రహాలన్నీ సక్రమమైనటువంటి దృష్టి మిమ్మల్ని చూడడం వల్ల మీకు ఈ ప్రాఫిట్స్ అనేటువంటిది రావడం జరిగింది.
Placebo effect అంటారు. ఓకే.
సో అదేదో తీసుకెళ్లి ఇన్ఫ్లుయెన్సర్ తాలూకా స్కిల్ మీద మనం పెడదాం అనుకుంటే కనుక ఇక్కడ లక్ వర్సెస్ స్కిల్ అనేటువంటి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. అది ఇన్ఫ్లుయెన్సర్ తాలూకా లక్ అవ్వచ్చు, లేదా మీ లక్ అయినా అవ్వచ్చు. సో ఇన్ఫ్యాక్ట్ అదే లాంగ్ రన్లో మనం చూసుకోవాలి. ఏదో ఒకటి రెండు ట్రేడ్ల వల్ల నాకు లాభం వచ్చింది అంటే కనుక obviously it is going to give an long term side effect అనేటువంటిది మీకే వస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.